అయ్యా, నేను పురుషుని దానని, పురుషుని ఎరగని దాననే, నాకేలాగు సంభవించును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
చిత్తము ప్రభువా, నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక.
తలుచుకుంటే తల పగిలిపోతా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి?
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, ఏంటి ఆలోచిస్తున్నావు? పెళ్లి కాకుండానే గర్భవతైన ఆ మరియ గురించా? ఇందులో ఆలోచించడానికి ఏముంది? అయినా పెళ్లి కాకుండానే గర్భవతైన మరియని నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు నీతిమంతుడు కదా, పరిశుద్ధుడు కదా. అలాంటి నువ్వు ఆమెను పెళ్లి చేసుకుంటావా? ఒకవేళ దేవుని చిత్తం చేయాలని ఆమెను పెళ్లి చేసుకుంటే ఈ లోకం నిన్నేమంటుంది? నవ్వుతారు, హేళన చేస్తారు, వెలివేయచ్చు కూడా. ఇవన్నీ నువ్వు భరించగలవా? సహించగలవా? అందుకే యోసేపు, నీ మంచి కోరి చెబుతున్నా, ఆ మరియని విడిచిపెట్టే, వదిలే, మర్చిపో. యోసేపు, వదిలే, వదిలే యోసేపు, వదిలే.
అవును, మరియను ఎవరికి తెలియకుండా రహస్యంగా వెన్నాడదాం, రహస్యంగా వెన్నాడదాం.
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుము.
అయ్యో అయ్యో ప్రభువా, ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిందని తెలియక రహస్యంగా విడనాడాలనుకున్నాను. నన్ను క్షమించు ప్రభువా. అయ్యా, నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, నీ చిత్తమే చేస్తాను ప్రభువా. ఇప్పుడే ఇప్పుడే మరియం చేర్చుకుంటాను, ఇప్పుడే మరియం చేర్చుకుంటాను ప్రభువా. నీ చిత్తాన్ని చేస్తాను ప్రభు.
ప్రజానికానికి తెలియజేయమనగా, ప్రజలందరూ తమ తమ గ్రామాలకు వెళ్ళి మీ పేర్లు ప్రజా సంఖ్యలో నమోదు చేసుకోండి. ఇది కైసరు ఆజ్ఞ. హో.
మరియా కొంచెం వచ్చుకో మరియా, వచ్చేసాం, కొంచెం వచ్చుకో మరియా.
నా వల్ల కాదయ్యా.
నిండు చూలా
అదిగో యెరూషలేం వచ్చేసాం మరియా, యెరూషలేం వచ్చేసాం, కొంచెం వచ్చుకో మరియా.
మరియమ్మ తల్లి, నడవలేక సుడివడి పోయినయ్యా.
మరియా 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 మరియా.
నిండు చూలా మరియమ్మ తల్లి, నడవలేక సుడివడి పోయినయ్యా.
అయ్యో అయ్యో, ఎలా కాపాడుతాను?
ఆ
అయ్యా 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 అయ్యా, లోపల ఎవరినో తలుపు తీయండి అయ్యా.
అయ్యా అయ్యా, నా భార్య నిండు చూడాలయ్యా, పుట్టి నొప్పులతో బాధపడుతుంది. మీ సత్రంలో కొంచెం స్థలం ఉంటే ఉండి అయ్యా.
ఖాళీ లేదు, ఎల్లా ఎల్లు.
అయ్యా అయ్యా అయ్యా, అలాగనొద్దయ్యా, కొంచెం స్థలం ఉండే మీ సత్రంలో.
ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎల్లు ఎల్లు.
అయ్యా అయ్యా అయ్యో, కనీసం సత్రంలో కూడా స్థలం దొరకట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? మరియా మరియా,
ఎంత దీనాతి దీనమో
అయ్యో అయ్యో, కొంచెం ఊపట్టి మరియా, ఎవరైనా కొంచెం స్థలం ఇస్తే బాగుండేది.
ఓ యేసయ్యా,
అయ్యో, ఈరోజు ఇల్లు కనపడుతుంది.
నీ జననమెంత దయనీయమో
అయ్యా అయ్యా, ఇక్కడ ఎవరైనా ఉన్నారయ్యా? అయ్యా అయ్యా అయ్యా, తలుపు తీయండి అయ్యా. అయ్యా అయ్యా
తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవచ్చుంది.
అయ్యా, నా భార్య పుట్టి నొప్పులతో బాధపడుతుంది అయ్యా, నిండు చూడాలయ్యా. మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా.
స్థలం లేదు, ఏం లేదు, ఎల్లయ్యా.
అయ్యా అయ్యా అయ్యా,
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా, ఆ సత్రములో
అమ్మా అమ్మా, మీరన్నా అర్థం చేసుకోండి అమ్మా, మీరన్నా మాట చెప్పండి అమ్మా. అమ్మా దయ చూపించండి అమ్మా, మీ ఇంట్లో కొంచెం స్థలం ఇవ్వండి అమ్మా. నిండు చూడాలయ్యా, పుట్టి నొప్పులతో బాధపడుతుంది.
అయ్యా, మన పశువుల పాకలో ఖాళీ ఉంది కదా, అది ఇద్దామయ్యా.
యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా.
అయ్యా ఇక్కడ రావయ్యా, ఇక్కడ రా.
అయ్యా అయ్యా, ఏంటి
మా సత్రంలో స్థలం లేదు కానీ ఆడ పశువుల పాక ఖాళీగా ఉంది, నీకు నచ్చితే తీసుకో.
అయ్యా
దీనమో
అయ్యా, చాలయ్యా, పశువులు బాగానే చాలయ్యా. అయ్యా అయ్యా, కొంచెం సహాయం చేస్తారమ్మా, ఆడబిడ్డ కొంచెం సహాయం చేయండి అమ్మా.
ఓ నీ జననమెంత దయనీయమో
మరి జాగ్రత్త జాగ్రత్త, మరి జాగ్రత్త జాగ్రత్త.
తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీ.
అరే పెద్దోడా, నాకు బాగా చలేస్తుందిరా. నీకు కూడా చలేస్తుందా రా?
అరే అవురా చిన్నోడా, నాకు కూడా చలేస్తుందిరా, మంటేసుకుందాం.
సరేరా.
అరే తొందరగా ఎరా చిన్నోడా, చలేస్తుంది.
ఆగరా పెద్దోడా, వేస్తున్నా.
తొందరగా ఏరా చిన్నోడా, చలేస్తుందిరా.
అరే ఆగరా పెద్దోడా, వేసునా.
అరే పెద్దగానేడ్రా చిన్నోడా?
ఏమోరా తెలియదు.
అరే బయటికి పోయేటట్టున్నాడు, విలువరా.
ఓర్ పెద్దాడు,
ఏంద్రా?
చలవాటేసాం రాయే.
అరే ముసలోని నాకే చలి లేదు, కుర్రోళ్ళు మీకెక్కడ చలిరా?
ఏమంటుండ్రా ముసలోడు?
ముసలోని నాకే చల్లేదు, కుర్రోలు మీకేం చలుందిరా అంటుండ్రా పెద్దోడా.
అట్లా అంటుండా?
అబ్బబ్బబ్బ, అరే బాగా చలి అవుతుందిరా, మంట దగ్గర రాగానే మంట పెంచండి రా. అబ్బా
ఏంది పెద్దయ్య, చల్లేదు ఏం లేదన్నావు కదా పెద్దయ్య?
ఏమోరా పెద్దోడా, మంట దగ్గర రాగానే బాగా చలి అవుతుందిరా.
అరే పెద్ద చలేస్తుందంటారా, మంట పెంచండ్రా.
సరేనా పెడుతున్నా.
అరే పెద్దోడా, చీకటయిందిరా, కాసా గొర్రెల్ని తోలుకరా పోరా.
నీ ఫోన్ పెద్దయ్య, చీకటైంది, చలి పెడుతుంది. చిన్నోని చెప్పు.
అరే చిన్నోడా, పెద్దోడు పోనట్టున్నాడు రా, నువ్వు పోరా.
బాగుంది పెద్దయ్య, నువ్వేమో ఆనికెప్పుడు, ఆడేమో నీకెప్పుడు, నువ్వేమో మళ్ళా నాకెప్పుడు, ప్రతిసారి నన్ను పంపిస్తావు. నేను పోనాని చెప్పు.
అరే పెద్దోడా నువ్వు పోరా, చిన్నోడు పోనట్టున్నాడు రా.
నువ్వు ఓనని చెప్పినావు కదా పెద్దయ్య, చిన్నోని చెప్పు.
అరే చిన్నోడా, నువ్వే కదరా కాస ఎంతో కొంత నా మాట వినేది, నువ్వు పోరా చిన్నోడా.
పోతాలే, పోక వచ్చానా ఏంది?
చూడు పెద్ద, పెద్దోనని కూడా చూడకుండా ఎట్లా తంతున్నాడు.
అప్పుడే నా మాట వింటే చిన్నోట్టు ఈ తనులు తప్పే కాదు కదరా.
సరేలే,
అరే పెద్దోడా, నాకు నిద్ర వస్తుందిరా, నేను పండుకుంటాను రా.
నాకు నిద్ర వస్తుంది పెద్ద, నేను కూడా వండుకుంటా.
చిన్నోడు అనేది కూడా కూడా పని చెప్పి మొత్తం ఎట్లా మంచిగా అనుకున్నారో చూడు.
అయ్యలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు.
అరే విన్నారు కదరా, మన కొరకు లోకరక్షకుడు పుట్టాడంటరా. పదండ్రా పోయి చూద్దాము.
ఆ పెద్ద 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 ఈ మంచి సమయంలో మంచి పాట పాడుకుంటూ పోదామే.
చెప్పరా. సరేరా అయితే. రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
రారే చూద్దాం మనం వెళ్లుదామన్నయ్య,
రారే చూద్దాం మనం వెళ్లుదామన్నయ్య,
యూదాయనే దేశమందన్నయ్య,
యూదాయే దేశమందన్నయ్య,
యూదులకు గొప్ప రాజు పుట్టెనన్నయ్య,
యూదులకు మన రాజు పుట్టెనన్నయ్య,
రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
యూదులకు రాజు పుట్టెనన్నయ్య.
పొంగే నాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశించి మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారము.
నా శిల్పి ఎంత చక్కగా అమర్చినాడు. అద్భుతం, మహా అద్భుతం. మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీలి గోమేధిక కాల నిర్వికృతమైన ఈ భవనమును చూచి నా మనసు ఎంతో పరవశించుచున్నది. నా అదృష్టము, నా సంపద నన్ను ఎంతో ఆనందింపజేయుచున్నది. మంత్రి, మనం నిర్మించబోవు మరి ఒక నూతన భవన నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయి?
ప్రభు.
మీరు దగ్గరుండి చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాను ప్రభు, దగ్గరుండి చూసుకుంటున్నాను.
అటులో మేము కూడా వచ్చి చూచేదము.
చిత్తము ప్రభు.
జయమే జయం. రాజా, ఎవరో తూర్పు దేశ జ్ఞానులంట మిమ్మల్ని చూడటానికి వచ్చి ఉన్నారు.
ఏంటి, తూర్పు దేశపు జ్ఞానులా నన్ను కలవడానికి వచ్చారు?
అవును రాజా.
సరే, ప్రవేశపెట్టండి.
చిత్తం మా ప్రభు.
జయము జయము.
హేరోదు మహారాజుకు జయము జయము.
మహారాజుకు జయము జయము. ఆర్యులారా, ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
ప్రభు, మేము కాలమును పరిశోధించు వారము. తూర్పు దేశము నుండి ప్రయాణమై వచ్చితిమి.
అటులనా మీ రాకకు గల కారణం?
రాజా, మేము ఒక నక్షత్రమును చూచి దానిని వెంబడించి వచ్చితిమి.
ఏంటి, నక్షత్రమును వెంబడించి వచ్చితిరా? విచిత్రముగా ఉన్నది. కాస్త అర్థమయ్యే రీతిలో చెప్పండి.
రాజా, యూదులకు రాజు ఇక్కడ పుట్టి ఉన్నాడు కదా, ఆయన ఎక్కడ?
ఏంటి, మళ్ళీ చెప్పు.
అవును రాజా, యూదులకు రాజు ఇక్కడే పుట్టి ఉన్నాడు, ఆయన ఎక్కడ?
నేను ఉండగా యూదా సామ్రాజ్యానికి మరి ఒక రాజు జన్మించుటయా? ఇది అసంభవం.
అవును ప్రభు, ఆయనే యూదులకు నిజమైన రాజు.
చాలించుము నీ యొక్క అధిక ప్రసంగము. మరి యొక్క మాట మాట్లాడినచో నీ నాలుక 1000 ముక్కలుగా అంచదా.
రాజా, మీరు పొరపడుచున్నారు. ఆయనే యూదులకు నిజమైన రాజు, ఇప్పుడే పుట్టి ఉన్నాడు.
చాలించుము నీ అధిక ప్రసంగము. మరి యొక్క మాట మాట్లాడినచో నీ నాలుక 1000 ముక్కలుగా అంచదా. సరే జ్ఞానులారా, ఇక మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుడి. మీకు మరలా కబురు పంపేదము.
చిత్తం ప్రభు.
ఏంటి, మరి ఒక రాజు జన్మించుటయా? మంత్రి, మన ఆస్థాన శాస్త్రులను వెంటనే ప్రవేశపెట్టుము.
ప్రభు. చిత్తం ప్రభు. ఎవరక్కడ?
జయము జయము, హేరోదు మహారాజుకు జయము జయము.
ఎవరో జ్ఞానులట, తూర్పు దేశపు జ్ఞానులట, ఒక నక్షత్రమును వెంబడించి ఇక్కడికి వచ్చారు. యూదులకు రాజు పుట్టి ఉన్నాడని గట్టిగా వాదిస్తున్నారు. మీ శాస్త్రాలను పరిశీలించి వాస్తవమును తెలియజేయండి.
అవును ప్రభు, ఆ జ్ఞానులు చెప్పింది నిజమే.
ఏంటి?
అవును ప్రభు, యూదులకు రాజు ఇక్కడే పుట్టి ఉన్నాడని శాస్త్రాలలో లిఖింపబడి ఉన్నది.
లేదు లేదు, అలా జరగడానికి వీలు లేదు. జాగ్రత్తగా మరి ఒకసారి పరిశీలించి తెలియజేయండి.
ప్రభు, యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో
అల్పమైన దానవు కావు, నీవు అల్పమైన
అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీలో నుంచి వచ్చునని ప్రవక్త ద్వారా లిఖింపబడి ఉన్నది ప్రభు.
ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
మంత్రి, ఆ జ్ఞానులు ప్రవేశపెట్టుము.
ప్రభు. చిత్తం ప్రభు. ఎవరక్కడ?
మహారాజుకు జయము జయము.
జ్ఞానులారా, మీరు ఒక నక్షత్రమును వెంబడించి వచ్చితిరి కదా. మీరు ప్రయాణం చేసి ఎంతకాలం అయ్యింది?
ప్రమారమి 2 సంవత్సరములు ప్రభు.
అటులనా? నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు యూదా బెత్లెహేము ప్రాంతమునకు వెళ్ళి యూదులకు రాజు ఎక్కడ పుట్టి ఉన్నాడో జాగ్రత్తగా విచారించి నాకు వర్తమానము తెలియజేయండి. నేను కూడా వచ్చి ఆయన్ని దర్శించదను.
చిత్తం ప్రభు.
లేదు లేదు, నేను బ్రతికి ఉండగా అలా జరగడానికి వీలు లేదు. మంత్రి ఆ జ్ఞానుడు చెప్పింది విన్నారు కదా?
ప్రభు, విన్నాను ప్రభు.
మన యూదా సామ్రాజ్యంలో 2 సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న మగ శిశువును వధించి ఆ వేడి రక్తంతో మన కత్తులను కడగండి. ఇదే నా ఆజ్ఞ.
చిత్తం ప్రభు.
యూదులకు రాజు జన్మించాడట, ఈ యూదా సామ్రాజ్యానికి వస్తాడట, ఈ యూదా ప్రజలను పరిపాలిస్తాడట. ఇదంతా జరుగుటయా? కాల కాల.
క్రీస్తు నేడు మన కొరకు పుట్టెను. హల్లెలూయా. చప్పట్లు కొడదాం. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన మరి బంగారు బాలుడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన మరి బంగారు బాలుడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. ఓ గొల్లలంతా గొప్ప దేవుడంటూ
కూడినారు పశుల పాకలో. జ్ఞానులంతా తూర్పు చుక్క చూస్తూ చేరినారు బెత్లెహేములో. ఓ గొల్లలంతా గొప్ప దేవుడంటూ కూడినారు పశుల పాకలో. జ్ఞానులంతా తూర్పు చుక్క చూస్తూ చేరినారు బెత్లెహేములో. ఆ బంగారు సాంబ్రాణి బోళములు అర్పించి ఆరాధించిరి. లోకరక్షకుడు మా రారాజని కీర్తించి కొనియాడిరి. బంగారు సాంబ్రాణి బోళ కన్నియ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ. కన్నియ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ. కన్నియ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ.